ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ, కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. చేపగా మారెనమ్మ తాబేలు అయ్యనమ్మ చిత్రాలు చూపినమ్మ శ్రీనివాసుడు, చిత్రాలు చూపినమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వరాల రూపుడమ్మ వరహమో అయ్యనమ్మ శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు, శ్రీనారసింహుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. బంగార వామనుడు భార్గవారాముడమ్మ శ్రీరామచంద్రుడమ్మ శ్రీనివాసుడు, శ్రీరామచంద్రుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. రేపల్లె వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ, రేపల్లె వాసుడమ్మ యశోదమ్మ కొడుకమ్మ దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు, దేవాది దేవుడమ్మ చిన్ని కృష్ణుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చల్లెనమ్మ వెంకటేశుడు. బుద్ధావతారుడమ్మ సుద్దులెన్నో చెప్పినమ్మ కలియుగ అవతారుడమ్మ కలియుగోదయమమ్మ శ్రీ వెంకటేశుడమ్మ శ్రీనివాసుడు, శ్రీ వెంకటేశుడమ్మ శ్రీనివాసుడు. కొండల్లో చేరెనమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చల్లెనమ్మ వెంకటేశుడు. వైకుంఠవాసుడమ్మ మా ఇంటి దేవుడమ్మ మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు, మా కంటి పాపడమ్మ శ్రీనివాసుడు. జై జై కృష్ణ మోహన రంగ హరిలో రంగ హరి.